అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome to Manam T V. నేను మీ మనోజ్. ఓయో కంపెనీ పేరు మారింది. ఓయో మాతృ సంస్థ ఒరావెల్ స్టేస్ తన పేరును ప్రిజంగా మార్చుకుంది. ప్రిజం అయితే ఒక బ్రాండ్గా ఓయో పేరు మాత్రం కొనసాగుతుందని కంపెనీ వెల్లడించింది. ఐపీఓ ఎదుట ఒరావెల్ స్టేస్ ఇకపై ప్రిజం లైఫ్, సంక్షిప్తంగా ప్రిజంగా కొత్త కార్పొరేట్ గుర్తింపుని కొనసాగిస్తుందని బోర్డు చైర్మన్ అండ్ వ్యవస్థాపకుడు రితేష్ అగర్వాల్ ఇప్పటికే ఒక ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇచ్చారు. సో ఈ పేరు కంపెనీ నిర్వహిస్తున్న అన్ని వ్యాపారాలకు పేరోల్ కంపెనీగా ఉంటుందని కూడా ఆయన తెలిపారు. తమ ప్లాట్ఫామ్కు సంబంధించిన వివిధ బ్రాండ్లను ఏకతాటిపైకి తీసుకురానున్నట్లు కూడా పేర్కొన్నారు. సో ప్రిజం విభిన్న వ్యాపారాలన్నింటికీ గొడుగులా పనిచేస్తుంది. మరింత సమర్థవంతంగా పనిచేయడానికి కంపెనీ వేరువేరు బ్రాండ్లను విడిపోకుండా కలుపుతుందని కూడా ఆయన లేఖలో పేర్కొన్నారు. సో వెకేషన్ హోమ్స్ విభాగంలో జల్విల్లా, డాన్ సెంటర్, చెక్ మైగెస్టా, స్టూడియో, ప్రెస్టీజ్ వంటి వివిధ బ్రాండ్లను ఓయో నిర్వహిస్తోంది. అమెరికాలోని జీ సిక్స్ హాస్పిటాలిటీ ద్వారా దక్కించుకున్న స్టూడియో సిక్స్ ఈ ఎక్స్టెండెడ్ స్టే కేటగిరీకి ప్రాతినిధ్యం వహిస్తుంది. అదనంగా పోర్ట్ఫోలియోలో వర్క్ స్పేస్లు, సెలబ్రేషన్ స్పేస్లు ఉన్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత భాగస్వామ్య సాధనాలు, ఇంకా డేటా సైన్స్ ప్లాట్ఫామ్లతో సహా ఆతిథ్య సాంకేతిక పరిష్కారాలను కూడా ఈ గ్రూప్ అందిస్తుంది. రితేష్ అగర్వాల్ రెండు వేల పన్నెండులో స్థాపించిన ఓయో ముప్పై ఐదు దేశాల్లో వంద మిలియన్లకు పైగా కస్టమర్లకు సేవలు అందిస్తుంది. ఓయో మోటల్ సిక్స్ ఇంకా టౌన్ హౌస్, సండే ప్యాలెట్ వంటి బ్రాండ్ల కింద హోటళ్లను కలిగి ఉంది. ఓయో మాతృ సంస్థ పేరు మార్చాలని నిర్ణయించిన యాజమాన్యం కొత్త పేరు సూచించాలని ప్రపంచ స్థాయిలో ఒక పోటీ పెట్టింది. ఇందులో ఆరు వేలకు పైగా వచ్చిన సూచనల్లో నుంచి ప్రిజం పేరును ఎంపిక చేశారు. నిజంగా ఇప్పటిదాకా ఓయో అంటే తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, ఇండియాలో కావచ్చు, వరల్డ్ వైడ్గా ఒక ఒక బ్యాడ్ నేమ్ అయితే ఉంది. అంటే కేవలం కొంతమంది అసాంఘిక కార్యకలాపాలు చేయడానికి మాత్రమే ఓయోకి వెళతారు అనే భావన చాలా మందిలో ఉంది. సో మీమర్స్ కావచ్చు, లేకపోతే సర్కాస్టిక్గా మాట్లాడేవాళ్ళు కావచ్చు, ఎక్కడికి వెళ్ళావురా అంటే నేను ఓయోకి వెళ్ళానంటే కొంచెం వల్గర్గా చూసిన పరిస్థితి. సో ఒక ఎవరన్నా ఒక మేల్ ఒక ఫీమేల్ జస్ట్ మాట్లాడుకోవడానికి ఓయోకి వెళ్ళినా ఓయోకి వెళ్ళారు, వీళ్ళు అసాంఘిక కార్యకలాపాలు చేయడానికి మాత్రమే అనుకున్నట్టు కూడా చాలా మంది మాట్లాడుకునే పరిస్థితి. దాని ద్వారా చాలా మంది భంగపాటు పడాల్సిన పరిస్థితులు కూడా చాలా వచ్చాయి. సో ఇలాంటి నేపథ్యంలో చాలా మంది అంటే ఓయో అఫీషియల్ మెయిల్కి కూడా మెయిల్ పెట్టిన పరిస్థితి. అంటే ఇది దీని బ్రాండ్ నేమ్ చేంజ్ చేయండి. సో చాలా మంది దీని మీద ఉన్న ఆ ఇది మొత్తం పోయింది జనాలకి. ఓయో అంటే కేవలం అలాంటి పనులకే ఉపయోగిస్తున్నారనే ఒక భావన ప్రజల్లో నెలకొంది. కాబట్టి మీ బ్రాండ్ వాల్యూ ఇంకా పెరగాలి అంటే దీన్ని పేరు మార్చండి అంటూ కూడా కంపెనీకి ఎవరైతే పై స్థాయి అఫీషియల్స్ ఉంటారో వాళ్ళకి మెయిల్ చేసిన పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో ఫైనల్గా ఓయో అని పేరు మార్చి ప్రిజంగా పెట్టారు. సో అఫీషియల్స్ మరి ఈ ప్రిజం జనాల్లోకి ఎలా వెళ్తుంది, పాజిటివ్గా వెళ్తుందా నెగిటివ్ వెళ్తుందా చూడాలి మరి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.